సార్, అసలు కిడ్నీలో రాళ్ళు ఏర్పడతాయి అంటారు సార్.
అవునండి.
అసలు ఈ రాళ్ళు ఏర్పడడం అంటే ఏంటి సార్? మనం జనరల్‌గా ఫుడ్‌లో ఎప్పుడు కూడా మనం ఆహ్, రాళ్ళు గాని, మట్టి గాని తీసుకోము. మోస్ట్‌లీ అంతా కూడా క్లీన్‌గానే చూసుకొని తింటాం. కానీ మనం తినే ఆహార పదార్థాలు అనేవి అసలు రాళ్ళుగా ఎలా మారుతున్నాయి?
బేసికల్‌గా మనం అక్కడ దాని కాంపోనెంట్స్ ఏంటనేది చూసుకోవాలండి. Most of it calcium and other particulate matter. ఎక్కడైనా నీళ్లు పారుతున్నాయనుకోండి, అక్కడ ఏ అడ్డం లేనంత వరకు వెళ్ళిపోతుంటుంది. అదే అక్కడ మధ్యలో ఒక రాయి పడితే దాని మీద నాచు మొదలయ్యి మిగిలిందంతా వచ్చి అక్కడ పేరుకుపోతూ ఉంటుంది, గట్టిగా అయిపోతుంది.
హ్మ్.
అంటే ఒక రకంగా సెడిమెంటేషన్ అనమాట. యూజువల్గా కిడ్నీ స్టోన్స్ ఫార్మ్ అవడానికి ఏంటంటే మనం కాల్షియము, మినరల్ రిచ్ ఫుడ్ ఎక్కువ తీసుకుంటున్నారు ఒక రీజన్ అనుకోవచ్చు. అంటే ఇప్పుడు ఆకుకూరలు ఉన్నాయి, ఆరోగ్యానికి మంచిది అంటున్నారు.
హ్మ్. హ్మ్.
కాకపోతే మనం జనరల్గా తీసుకునే ఫుడ్ అంతా వెజిటబుల్స్ కానీ ఫ్రూట్స్ కానీ ఏంటి ప్రాసెస్డ్. మొక్కలు ఆహారాన్ని తయారు చేసుకొని అక్కడైతే స్టోర్ చేసుకుంటుందో ఆ స్టోర్ చేసింది మనం తింటాం. గ్రెయిన్స్ కానీ సీడ్స్ కానీ లేదా ఈ మెటీరియల్ కానీ.
హ్మ్.
ఇప్పుడు ఆకుకూరలు, దుంపలు, దుంపల్లోని కూడా అన్నీ కాదు, అంటే డైరెక్ట్గా భూమితో ఇంటరాక్షన్ ఉంటుంది.
భూమి నుంచి వచ్చేవి.
సో వాటిలోనే ఏంటంటే అన్ప్రాసెస్డ్ మినరల్స్, మినరల్ కంటెంట్ ఎక్కువ ఉంటుంది. డైరెక్ట్ ఆర్గానిక్ ఫామ్లో కాకుండా ఇనార్గానిక్ ఫామ్లో కాల్షియము ఎస్పెషల్లీ ఏంటంటే ఇప్పుడు బీట్రూట్ ఒకటి, క్యారెట్ ఒకటి, క్యాబేజ్ ఒకటి, కాలీఫ్లవర్ ఒకటి, ఇవన్నీ కూడా ఏంటి డైరెక్ట్ మనం మొక్కలు తింటున్నాం లేదా రూట్స్ తింటున్నాం.
పొటాటో ఒకటి.
సో దానిలో మనకి అవసరం లేని, అంటే మనం ప్రాసెస్ చేసుకోలేని మినరల్ కంటెంట్ ఉంటుంది. ఇప్పుడు మట్టి మనం తినలేం కదా.
అవును.
అలాగే అది అబ్జార్బ్ చేసుకున్న మినరల్స్ బాడీ ఎక్కడి నుంచో డిస్పోజ్ ఆఫ్ చేయాలి. సో కిడ్నీయే వాటికి సోర్స్ లాగా ఉంటుంది. సో ఎప్పుడైతే కిడ్నీ ఫంక్షనాలిటీ కొంచెం మినరల్ లోడ్ ఎక్కువ అవుతుంది అనుకోండి బాడీలోకి, అక్కడ ఎక్కడో చోట ఒక చిన్న సబ్స్ట్రేట్ లాగా ఫార్మ్ అయినప్పుడు దాని దగ్గర సెడిమెంటేషన్ స్టార్ట్ అవుతుంది అనమాట. మెల్లిమెల్లిగా అక్కడ అవసరం లేనిది ఈ మినరల్స్ కానీ అన్నీ వచ్చి అక్కడ పేరుకొని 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 మెల్లిగా సైజ్ పెరుగుతూ ఉంటుంది. సో అలాగే కిడ్నీ స్టోన్స్ ఏర్పడతాయి మనకి.
Okay sir. ఈ ప్రాసెస్‌లో అంటే మనం ఫుడ్ తినేటప్పుడు కూడా కొన్ని కొన్ని చెక్ చేసుకుంటూ తినాలి.
అదే మనం అంటే అందరికీ అని కాదు, ఇప్పుడు కొంతమందికి ఏంటి సడన్గా బోన్స్ వీక్ అయిపోతాయి లేడీస్లోని, అదంతా కాల్షియమే కదా.
హ్మ్. హ్మ్. అవును సార్.
ఇప్పుడు మొన్న మీరు న్యూస్ చదువుంటారు, వీళ్ళు ఆస్ట్రోనాట్స్ స్పేస్లో ఒక నెల ఉండి వచ్చేసరికి వాళ్ళకి twenty to thirty percent bone density పడిపోయింది. ఆ కాల్షియం అంతా కూడా బ్లడ్లోకి వెళ్తుంది. సో అవసరం లేని బ్లడ్ ఉంచుకోదు కదా.
యూరిన్ ద్వారా బయటికి పంపించుకోవాలని కిడ్నీస్ ప్రాసెస్ చేస్తుంది. అక్కడ సెటిల్ అవుతుంటాయి అన్నమాట. సో ఏంటంటే ఎక్సెస్ కాల్షియం కానీ ఎక్సెస్ మినరల్స్ కానీ ఇవి తీసుకున్నప్పుడు మనకి కిడ్నీ స్టోన్స్ ఫార్మ్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి.
సార్, పాలకూర కూడా మనకు అంటారు సార్, దాంతో టమాటా మిక్స్ చేసి తినడం వల్ల కూడా కిడ్నీలో స్టోన్స్ అనేవి ఏర్పడతాయి అంటారు.
అవునండి. ఉమ్.
అది నిజమేనా సార్?
అంటే జనరల్గానే ఆకుకూరలు ఎక్కువ తింటుంటే కిడ్నీలో స్టోన్స్ ఫార్మ్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి.
కానీ ఆకుకూరలు మన అందరికీ చాలా మంచివి అంటారు కదా సార్. ఖచ్చితంగా గ్రీన్ వెజిటేబుల్స్ అనేవి మన డైట్లో కంపల్సరీ ఉండాలి అంటారు.
అన్నీ మంచివేనండి, ఏదైనా కానీ మితంగా తినాలి. ఇప్పుడు టెక్నికల్గా మనకి క్లోరోఫిల్ని డైజెస్ట్ చేసుకునే కెపాసిటీ పోయింది.
ఓకే.
కొన్ని కొన్ని ఆకుకూరల్లోనే ఇప్పుడు తోటకూర కానీ పాలకూర కానీ బచ్చల కూర వీటన్నిటిలో కొన్ని న్యూట్రియంట్స్ ఉంటాయి, కొన్ని మనకి పోషక పదార్థాలు ఉంటాయి. కానీ రోజు అదే తింటే డ్యామేజ్ అవుతుంది. ఇప్పుడు మీరు కిడ్నీ స్టోన్స్ వచ్చిన వాళ్ళు చూడండి, చాలా మందిలో మెజారిటీ ఎక్కువ హెల్త్ కోసం అని చెప్పి ఎక్కువ ఆకుకూరలు తిని, ఎక్కువ క్యాబేజు, క్యారెట్, బీట్రూటు, ఇదేంటి బీట్రూటు క్యారెట్ ఈ జ్యూసులు ఎక్కువ తాగి ఇవన్నీ చేసే వాళ్ళకి కూడా కిడ్నీ స్టోన్స్ ఎక్కువ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి అన్నమాట.
ఈవెన్ లిక్విడ్ ఫామ్లో తీసుకున్నా దాని తాలూకా ఎఫెక్ట్ ఉంటుందా సార్, రా ఫుడ్ లాగా కాకుండా?
మనం తిన్నది ఏదైనా కానీ మాలిక్యూల్స్ బ్రేక్ డౌన్ అయ్యి బాడీ అబ్జర్వ్ చేసుకుంటుంది కదా. So liquid ఫామ్లోనే
Okay sir. అంటే సాలిడ్గా తీసుకుంటే దాని ఎఫెక్ట్ ఎక్కువ ఉంటుంది, లిక్విడ్ ఫామ్లో తీసుకుంటే తక్కువ ఉంటుందేమో అనుకున్నాను.
లేదు లేదు లిక్విడ్ ఫామ్లోనే ఎక్కువ ఉంటుంది ఇంకా, ఎందుకంటే అబ్జార్ప్షన్ ఎక్కువ ఉంటుంది.
లిక్విడ్ ఫామ్లోనే ఎక్కువ ఉంటుంది.
సాలిడ్ ఫామ్లో అయితే ఎలిమినేషన్ అయిపోతుంది చాలా మటుకు, డైజెస్ట్ అవ్వదు కాబట్టి ఈ గ్రీన్ ఇదంతా బయటకు వెళ్ళిపోతుంది. అదే మనం లిక్విడ్ ఫామ్లో తీసుకున్నాం అనుకోండి, అబ్జార్ప్షన్ ఎక్కువ అవుతుంది అనమాట. అలాంటప్పుడు ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. సో అలాగే ఇప్పుడు అంటారు కదా ఏబీసీ జ్యూస్ తాగండి మంచిదని, ఫ్యాషన్,
స్మూతీ బౌల్స్ అని చాలా ఇప్పుడు డైట్ ఫాలో అవుతున్నారు సార్ అందరూ.
అదొక ఫ్యాషన్ ఫ్యాడ్ అయిపోయింది. దీని అన్నిటితోటి మనకి ఇవి వచ్చే కిడ్నీ స్టోన్స్ వచ్చే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. మీరు అందుకే చూడండి, మిడిల్ ఈస్ట్కి వెళ్ళి వచ్చిన వాళ్ళు చాలామంది కిడ్నీ స్టోన్స్ వస్తాయి. ఎందుకంటే వాళ్ళకి దొరికేవి ఇవే, cabbage, cauliflower, beetroot, turnip, carrot. Normal మనకు దొరికినట్టు బీరకాయలు, సొరకాయలు, పొట్లకాయలు అవి ఉండవు కదా. ఇది ఎక్కువ తినడం వల్ల వాళ్ళకి కిడ్నీ స్టోన్స్ ఫార్మ్ అవుతుంటాయి అన్నమాట.
Okay sir.
Okay,
అయితే మనము డైట్ని బ్యాలెన్స్ చేస్తూ ఇంకేం చేయాలంటారు సార్ కిడ్నీలో స్టోన్స్ అనేవి ఏర్పడకుండా ఉండాలంటే?
మెయిన్ దీనికి డైటేనండి.
డైట్ అంటారు సార్?
డైట్ అనేది చాలా ఇంపార్టెంట్ కిడ్నీ స్టోన్స్కి. ఇప్పుడు అవేంటవి ఎక్స్క్రీటరీ ఆర్గన్స్, అంటే మనకి బాడీలోనే అవసరం లేని పదార్థాలని అక్కడ బయటకు పంపించేస్తుంటుంది. ఇప్పుడు ఒక చిన్న టైప్ ట్యాప్ ఉందనుకోండి, లోపల నాచు పట్టేస్తుంది, మెల్లిగా ఫ్లో తగ్గిపోతుంది.
అవును సార్.
అప్పుడు ఏం చేస్తాం, కొంచెం అది ఫ్లష్ అవుట్ చేయడానికి వాటర్ ప్రెషర్ పెంచాం అనుకోండి, అది మళ్ళీ కొంచెం క్లీన్ వాటర్ వేసి క్లీన్ చేసినప్పుడు అవి వెళ్ళిపోతుంటాయి అన్నమాట. సో అందుకని ఏంటంటే హైడ్రేట్ అవ్వడం, ఎక్కువ లిక్విడ్స్ తీసుకోవడం, మన యూరినరీ ట్రాక్ట్ కరెక్ట్గా హెల్దీగా యాక్టివ్గా ఉంచుకోవడం, ఇవన్నీ కూడా చాలా ఇంపార్టెంట్. జనరల్ స్టోన్స్ అనే కాదు, ఈవెన్ ఇప్పుడు వచ్చే కిడ్నీ ప్రాబ్లమ్స్ అన్నిటికి కూడా. ఇప్పుడేంటి చాలామంది ఏదో పనిలో పడి టైంకి యూరిన్కి వెళ్ళకు, లేదంటే లేడీస్లో ఎస్పెషల్లీ బయట కొంచెం బాగోదని చెప్పి ఇబ్బంది పడి చాలాసేపు ఆపుకుంటుంటారు.
అవును సార్.
అలాంటప్పుడు ఏంటి మాకు యూరిన్లో కాన్సన్ట్రేషన్ పెరిగిపోతుంది,
Okay sir.
ఆ వేడి అసిడిక్ నేచర్ పెరిగిపోయి ఆ వేస్ట్ పదార్థాలు ఏవైతే ఉన్నాయో ఇటువైపు రావడం ఆగిపోతుంది.
Acidic nature అనేది. హ్మ్.
అంటే మీరు ఇప్పుడు కిడ్నీ ఫంక్షన్ తీసుకున్నారనుకోండి, ఒక బయోమెంబ్రేన్, ఒక నెఫ్రాన్ అనేది ఒక కిడ్నీలో ఒక సెల్, ఒక్కొక్క సెల్ దానికి ఒక బయోమెంబ్రేన్ ఉంటుంది. అదేం చేస్తుంది అంటే ఇటువైపు బ్లడ్లోని ప్లాస్మాలోని ఉన్న వేస్ట్ మ్యాటర్ని కిందకి పంపించేస్తుంది వాటర్తో పాటు, వడపోసినట్టు.
వడపోసినట్టు సార్. హ్మ్.
అంటే హెవీ మాలిక్యూల్స్ని కిందకి పంపించేసి అవసరం లేనివి లైట్ మాలిక్యూల్స్ని పైన ఉంచుకుంటుంది.
హ్మ్.
సో ఇవి కిందకి వెళ్ళ వెళ్ళినప్పుడు కింద ఫ్రీ ఫ్లో ఉందనుకోండి, వాటర్ వెళ్తుంది, ఎక్కువ వాటర్ ఉంది, ఆ ప్రెషర్ తోటి అవి కిందకి వెళ్ళిపోతాయి. సో ఇక్కడ బాగా ఎసిడిక్ నేచర్ అయినప్పుడు అది ఫ్లో అవ్వలేదు,
ఆ!
అక్కడే ఆగిపోతుంటాయి వ్యర్థ పదార్థాలు. సో వాటర్ సమంగా తాగకుండా ఎక్కువ యూరిన్ ఆపుకున్నా వీళ్ళన్నీ కూడా కిడ్నీ ప్రాబ్లమ్స్ వచ్చే ఛాన్సెస్ ఉంటాయండి. So Especially kidney stones ఉన్నప్పుడు ఏంటంటే దాన్ని ఫ్లష్ అవుట్ చేయడానికి కొంచెం డయూరెటిక్ సబ్స్టెన్సెస్, అంటే కొంతవరకు కాఫీ హెల్ప్ అవుతుంది, ఎందుకంటే యూరినేషన్ ఇంప్రూవ్ చేస్తుంది.
Okay sir. అలానే కాఫీ హెల్ప్ అవుతుందని అదే కంటిన్యూయస్‌గా తాగకూడదు.
అదే అదే చెప్తున్నాను కదా, ఏదైనా ఇప్పుడు ఆకుకూరలు మంచివే, ఏది లిమిట్లో తీసుకున్నప్పుడు మంచిదని రోజు తీసుకున్నా సరే అమృతమైన విషం అవుతుంది.
అవును సార్.
అలాగే కొంత మన బార్లీ వాటర్, ఇంతకుముందు చూడండి మీకు బాగా చెమటలు పట్టే వాళ్ళు, అంటే మనం కిడ్నీ స్టోన్స్ గురించి మాట్లాడుకున్నప్పుడు అథ్లెట్స్కి కూడా కిడ్నీ స్టోన్స్ వచ్చే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి.
హ్మ్.
ఎందుకంటే వాళ్ళ బాడీ డీహైడ్రేట్ అయిపోతుంటుంది, స్వెట్ ద్వారా ఎక్కువ వాటర్ వెళ్ళిపోతుంటుంది కాబట్టి ఈ బ్లడ్లోని వాటర్ కాన్సన్ట్రేషన్ తగ్గుతుంది. సో అది ఆబ్వియస్గా ఇప్పుడు బాగా మనం చెమటలు పడుతున్నాయి అనుకోండి, మనకి వింటర్లో వచ్చినంత యూరినేషన్ సమ్మర్లో రాదు, ఎందుకంటే ఆ వేడికి వాటర్ అంతా బాడీలోంచి లూజ్ అయిపోతుంటుంది.
హ్మ్.
అలాంటప్పుడు కూడా అక్కడ కాన్సన్ట్రేషన్ పెరుగుతుంది కదా, అక్కడ కిడ్నీ స్టోన్స్ ఫార్మ్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి.
అవును సార్.
ఎస్పెషలీ వాళ్ళకి ఎందుకు ఇంతకుముందు అందరు అథ్లెట్స్కి వీళ్ళు మ్యారథాన్స్ వెళ్ళే వాళ్ళకి అందరు బార్లీ వాటర్ తాగేవాళ్ళు. సో కిడ్నీ మీద ఎఫెక్ట్ పడకుండా ఉంటుంది, మంచిదని చెప్పి.
హ్మ్.